ఐపీఎల్ పదిహేడు సీజన్లో విరాట్ కోహ్లీ బ్యాటుతో దుమ్ము రేపుతున్నాడు. ఇప్పటిదాకా ఆడిన పదకొండు మ్యాచ్లో ఐదు వందల నలభై రెండు పరుగులు చేయగా అతడి యావరేజ్ అరవై ఏడుగా ఉంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ ముందు కోహ్లీ ఇలా ఫుల్ ఫామ్ లోకి రావడం టీమిండియాకు అడ్వాంటేజ్ గా అని చెప్పాలి. అయితే ఐపీఎల్లో కోహ్లీ స్ట్రైక్ రేట్ పై భారీగా విమర్శలు వచ్చాయి. సునీల్ గవాస్కర్ సహా పలువురు సీనియర్లు సీరియస్ అవుతున్నారు. ఇంత స్లోగా ఆడటం కరెక్ట్ కాదని, స్పిన్నర్లను కూడా విరాట్ సరిగ్గా ఎదుర్కోవడం లేదని అంటున్నారు. ఈ విమర్శలపై పాకిస్తాన్ లెజెండ్ వసీం అక్రమ్ రియాక్ట్ అయ్యారు. కోహ్లీని కొందరు కావాలని టార్గెట్ చేస్తున్నారన్నాడు. ఇంత బాగా ఆడుతున్నప్పటికీ అతన్ని లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదన్నాడు. అతడి మీద బురద చల్లుతున్న వాళ్ళంతా ఒకటి అర్థం చేసుకోవాలని, క్రికెట్ అనేది సమిష్టిగా ఆడే ఆటని, ఇక్కడ ఒక్క ప్లేయర్ బాగా ఆడితే సరిపోదన్నాడు. ఒకడే మ్యాచ్లు గెలిపించలేడని, విరాట్ కెప్టెన్ గా ఉన్నప్పుడు ఒత్తిడిలోనే ఉన్నాడని గుర్తు చేశాడు. ఇప్పుడు కూడా అతడి మీద ఒత్తిడి ఉందన్న అక్రమ్ అతడు బాగానే ఆడుతున్నాడని కితాబిచ్చాడు. అతన్ని అనవసరంగా టార్గెట్ చేసుకుని విమర్శలు చేస్తున్నారంటూ మండిపడ్డాడు.